హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో చల్ల మిరపకాయల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని లైక్ చేయండి, కొత్త వారు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియో మొత్తం చూసి సపోర్ట్ చేయండి. ముందుగా నేను బజ్జీ మిరపకాయల్ని నీట్గా వాష్ చేసుకొని పెట్టేసుకోవాలి. బజ్జీ మిరపకాయలు హాఫ్ కేజీ తీసుకున్నాను. తీసుకొని మధ్యలో ఇలా ఘాటు పెట్టేసుకోవాలి. ఈ మిరపకాయల్ని మొదట్లో కొంచెం కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఘాట్లు పెట్టేసుకోవాలి. ఈ చల్ల మిరపకాయలు పప్పుచారు రసంలోకి ఫ్రై చేసుకొని తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో ట్రై చేయండి. హాఫ్ కేజీ పెరుగు తీసుకొని ఇలా బాగా చిలక్కొట్టేసుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకోవాలి. నేను పెద్ద గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ పోసేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం టేస్ట్ చూసుకొని వేసుకోవాలి సాల్ట్ని. జీలకర్ర పొడి వన్ స్పూన్ వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది జీలకర్ర పొడి వేసుకుంటే. ఇప్పుడు ఘాట్లు పెట్టుకున్న మిరపకాయలన్నిటినీ వేసేసుకోవాలి. ఇవి మునిగే వరకు వాటర్ని పోసుకొని మూడు రోజులు ఈ చల్లలోనే నానబెట్టేసుకోవాలి. పెరుగు మాత్రం పుల్లటి పెరుగు తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు త్రీ డేస్ తర్వాత తీసుకొని ఒక కాటన్ క్లాత్లో ఎండలో వేసేసుకోవాలి. ఇలా విడివిడిగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా మార్నింగ్ ఎండలో పెట్టేసుకొని మళ్ళీ నైట్ అదే మజ్జిగలో వేసేసుకోవాలి. అలా త్రీ డేస్ చేసుకోవాలి. త్రీ డేస్ తర్వాత రెండు మూడు రోజులు ఎండకు ఎండబెట్టేసుకుంటే ఇలా ఒరుగుల్లా అవుతాయి. ఇలా ఎండలో ఎండిన తర్వాత ఫ్రై చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి. పప్పుచారులోకి రసంలోకి ట్రై చేయండి. ఆయిల్ని బాగా వేడి చేసుకొని ఈ మిరపకాయలని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాతే మిరపకాయలను వేసుకోవాలి. ఇలా మంచి కలర్లోకి రాగానే తీసి సర్వ్ చేసుకుంటే చల్ల మిరపకాయలు రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. మీరు ట్రై చేసి బెల్ ఐకాన్ క్లిక్.